నమస్తే, welcome to srimedia. నేను మీ విష్ణుప్రియ. ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఎగ్జామ్స్ అయిపోయే వరకు ఎగ్జామ్స్ ఎప్పుడవుతాయా అనే ఒక టెన్షన్ ఉంటుంది. అయిపోయాక రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయా అనే టెన్షన్, ఆ టైం కూడా వచ్చేసింది. అసలు రిజల్ట్ అనగానే పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా భయపడే పరిస్థితి వచ్చింది. ఆ మార్కులు, ఆ ర్యాంకులు, వాటితో పడే పోటీ, అసలు ఫస్ట్ ర్యాంక్ ఎంతమందికి వస్తుంది, ఫస్ట్ ర్యాంక్ ఒకటే ఉంటుంది కదా, ఎంతమందికి వస్తుంది, ఇలాంటి ఆలోచనలు మనకు వస్తాయా? రానే రావు. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు ముందుండాలి అని ఆశపడ్డంలో తప్పు లేదు, కానీ మా పిల్లలే మొదటి స్థానంలో ఉండాలి అని ఆశపడ్డం ఎంతవరకు న్యాయం అంటారు? పిల్లలకి ఇష్టమయ్యే ఇవన్నీ చదువుతున్నారా? అసలు మనం నేర్పిస్తున్న చదువు వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడుతుందా? వాళ్ళు వాళ్ళ భవిష్యత్తుని నిర్ణయించుకోవడానికి ఈ చదువు ఆధారం అవుతుందా? ఒక్కసారి ఎప్పుడైనా ఆలోచించామా? ఇలా మనకి ఎన్నో రకాల ప్రశ్నలు ఉన్నాయి. పిల్లల మెదడులో అయితే ఇంకా కొన్ని వేల ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్పడానికి Guinness Book of World recorder అలాగే ఎడ్యుకేషన్ సైకాలజిస్ట్ సాయి కిరణ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. ఆయనతో కొన్ని ప్రశ్నలు వేసి పిల్లల తరపున, పేరెంట్స్ తరపున కూడా వాటికి సమాధానాలు నేను తెలుసుకొని మీకు చెప్తాను. చూద్దాం. నమస్తే సార్.
నమస్తే మా. ముందుగా srimedia ప్రేక్షకులకి నమస్కారం.
Thank you sir. అయితే ప్రజెంట్ సొసైటీలో బాగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్లో ఎడ్యుకేషన్, ఇది ప్రాబ్లం అని ఎందుకు అన్నామంటే, అసలు కెరియర్ అంటే ఏంటి, కెరియర్ని ఎలా చూస్ చేసుకోవాలి, ఇది పిల్లలకి ఎంతవరకు తెలుసు అంటే క్వశ్చన్ మార్క్ అనే చెప్పచ్చు. పేరెంట్స్ ఫోర్స్ చేస్తే దాంట్లోకి వెళ్తున్నారా, వాళ్ళ ఇంట్రెస్ట్తో వెళ్తున్నారా అని అడిగితే 80% బై పేరెంట్స్ ఫోర్స్తోనే వెళ్తున్నామని చెప్తుంటారు. అసలు కెరియర్ గైడెన్స్ ఎలా తీసుకోవాలి సార్?
మనం ఎప్పుడన్నా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడమ్మా, ఎగ్జాంపుల్ మీరు కొత్త ప్లేస్ బెంగళూరుకి వెళ్ళారు, ఫస్ట్ టైం మీరు బెంగళూరుకి వెళ్ళారు, స్టేషన్లో దిగారు, మీకు ఏమైనా తెలుసా అక్కడ ఏముందో? అయితే మీకు ఏం కావాలి, అక్కడ లోకల్ ఒక గైడ్ కావాలి మీకు, అవునా? సో అదేవిధంగా కెరియర్ అంతే, మనకు ముందెళ్తే ఏముందో మనకు తెలియదు, మన భవిష్యత్తు ఎలా ఉందో మనకు తెలియదు. తెలియనప్పుడు ఏం చేయాలంటే మనం ఒక కెరియర్ గైడెన్స్ కోచ్ ఒక సపోర్ట్ తీసుకోవాలి. అసలు కెరియర్ ఎలా ఉంటుంది, లైఫ్ ఎలా మనం చూస్ చేసుకోవాలి, లైఫ్లో ఎలాంటి కెరియర్స్ ఉంటాయి, ఎలాంటి కెరియర్స్ మనకి మ్యాచ్ అవుతాయి, ఇవన్నీ తెలుసుకోవాలంటే కంపల్సరీ కెరియర్ గైడెన్స్ అవసరం. బ్లైండ్గా మనము అలా వెళ్ళిపోయి ఏదో ఇచ్చిన కోర్సు తీసేసుకొని మనం కనుక వాటిని కనుక పర్సీవ్ చేస్తే జీవితంలో చాలా నష్టాలే.
అంటే ఇప్పుడు అది ఏది కావాలి? ఇప్పుడు మీరు అన్నారు బ్లైండ్గా వెళ్ళకూడదు, ఒక గైడెన్స్ తీసుకొని వెళ్ళాలి అని. అసలు ఈ గైడెన్స్ అనే టాపిక్ వచ్చినప్పుడు పేరెంట్సే ఫస్ట్ గైడ్ చేస్తారు కదా. 90% వీళ్ళు చెప్తుంటారు. ఆఫ్టర్ 10th class తీసుకుందాం సార్, ఇప్పుడు 10th class results కూడా తొందరలోనే రాబోతున్నాయి. 10th class అయిపోయిన వెంటనే పేరెంట్స్ అందరి చూపు కూడా ఫైనల్లీ బీటెక్ కంప్లీట్ చేయాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి. అదర్వైజ్ వీళ్ళు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉంటే ఎంబీబీఎస్ చేయాలి, డాక్టర్ అవ్వాలి. అసలు సొసైటీలో ఈ రెండే ప్రొఫెషన్స్తో మనం రన్ అవ్వగలమా? మిగతా ప్రొఫెషన్స్ లేవా? ఉంటే వాటికి ఎందుకు ఇంత పాపులారిటీ రాలేదు?
దీనికి కారణం ఏంటంటే ఎడ్యుకేషన్ మాఫియాస్. మీరు చూడండి, ప్రతి పిల్లవాడిని 10th class అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఏంటి అంటే రెండే చెప్తారు, అయితే ఎంపీసీ లేకపోతే బైపీసీ. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు 10th క్లాస్లో ఉండగానే వాళ్ళ స్కూల్కి ఎవరో so and so mafia college నుంచి వచ్చి వాళ్ళకి ముందే బ్రెయిన్ వాష్ చేయడం జరుగుతుంది అనమాట. మీరు ఎంపీసీ జాయిన్ అయితే మీ లైఫ్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పి గాలిలో మెడల్ కట్టి చూపిస్తారనమాట వీళ్ళకి. అదేవిధంగా కొందరు డాక్టర్ అని చెప్తారు, మీరు డాక్టర్ చేస్తే మీ లైఫ్ ఇంత బాగుంటుంది అంత బాగుంటుంది, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ఇలా ఈ రెండు విషయాలు చెప్పడం బట్టే చాలామందికి అయితే డాక్టర్లతో ఇంజనీరే ఆలోచన వస్తుంది. అండ్ ఇవాళ మీకు తెలుసు, డాక్టర్ కావాలంటే it's very costly affair. Free seat వస్తే పర్వాలేదండి, ఫ్రీ సీట్ రాకపోతే మాత్రం మినిమం 60 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కావాలి ఇప్పుడు ఒక వ్యక్తికి డాక్టర్ కావాలంటే. సో చాలామంది అయితే మన ఇండియాలో మిడిల్ క్లాస్ వాళ్ళు అఫోర్డ్ చేయలేరు అది. సో ఇంకా మిగతా వాళ్ళు ఏం చేస్తారు, like they go for MPC and like engineering, BTech చేసి ఇంకా ఫర్దర్ వెళ్ళగలిగితే ఎంటెక్ చేసుకుంటారు. అందుకనే ఈ రెండు ప్రొఫెషన్స్కే మనకి పాపులారిటీ ఎక్కువ పెరుగుతుంది అనమాట. అండ్ మీరు చూస్తున్నారు ఎవ్రీ ఇయర్ ఎంతమంది పిల్లలు అసలు ఈ ఎంపీసీ బైపీసీ అర్థం కాకుండా సైకలాజికల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఎన్నెన్నో అఘాయిత్యాలు చేసుకుంటున్నారు వాళ్ళు. సో దీనికి కారణం ఎవరు? అసలు పేరెంట్స్ కూడా తెలియకుండా ఆ టీవీలో ఇప్పుడు ఇంకా స్టార్ట్, ఇంకా 10th class అవుతుంది కదా, ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, ఇంకా స్టార్ట్ అవుతుంది 1 2 3 అని చెప్పి ఆ యాడ్స్ చేయడము, గుడ్డిగా వాటిని నమ్మి ఆ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని అంటారు కదా, గొర్రె కష్టమని నమ్ముతుందని చెప్పి ఒక సామెత ఉంది తెలుగులో. సో అదేవిధంగా మనం నమ్మి వాళ్ళ చేత మన పిల్లల్ని పెడతాము, అటు డబ్బుకు డబ్బు పోతుంది, పిల్లల టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళకి కరెక్ట్ కెరియర్ మ్యాచ్ కాకుండా ఇంకా జీవితంలో వాళ్ళు చాలా కష్టాలు అనుభవిస్తుంటారు వాళ్ళు.
అంటే సార్ ఇప్పుడు మీరు అంటున్నది ఎంపీసీ బైపీసీ తీసుకోవడం కరెక్ట్ కాదని అంటున్నారా? లేకపోతే స్టూడెంట్ మరి ఎంపీసీ బైపీసీ కరెక్ట్ కాదు అని అంటే ఏం తీసుకోవాలని?
చూడమ్మా, చాలామందికి ఏంటంటే ఓకే ఎంపీసీ బైపీసీ రాంగ్ అంటలేను, అది there's thing called compatibility. మనకి అది కనుక మ్యాచ్ అయితే తీసుకోవచ్చు. మళ్ళీ మ్యాచ్ ఎలా అవుతుందంటే మనం చూసి చెప్పలేం వ్యక్తిని. దానికి కొన్ని we have certain test, అంటే మేము if actual come to psychologist, మేము మీకు చెప్తాం అనమాట. అంటే మీ కొన్ని టెస్టులు చేసి we understand. Test అంటే ఏదో what not that kind of blood test, <laughs> medical test ఏం కాదు అది.
ఏదో మెడికల్ టెస్ట్ చేసినట్టు బ్లడ్ టెస్ట్.
We have certain, ఇప్పుడు మోడర్న్ వరల్డ్ అమ్మా చాలా అడ్వాన్స్ అయిన టెక్నాలజీ. మనం ఒక పిల్లవాడికి ముందే కనుక్కోవచ్చు ఎలాంటి కెరియర్స్ తనకి మ్యాచ్ అవుతాయో. దాన్ని బట్టి నాలాంటి కెరియర్ గైడెన్స్ కోచ్ ఒక పిల్లవాడికి లేకపోతే ఒక అమ్మాయికి కానీ ఎలాంటి కెరియర్ చూస్ చేసుకుంటే వాళ్ళు షూర్ సక్సెస్ అవుతారో తెలుసుకోవచ్చు మనం ముందే. అయితే అందరూ గుడ్డిగా ఈ ఎంపీసీ బైపీసీ పట్టుకుంటారు కాబట్టి చాలామంది ఫెయిల్ అవుతుంటారు. ఎంపీసీ బైపీసీ అందరికీ మ్యాచ్ కాదు, కొందరికే మ్యాచ్ అవుతుంది. అంటే ఇంకా ఎంపీసీ బైపీసీ మనకి ఆర్ట్స్ ఉన్నాయి, కామర్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది, డిప్లొమా కోర్సెస్ ఉన్నాయి, మనకి పారామెడికల్ కోర్సెస్ ఉన్నాయి, we have ఇంటర్మీడియట్లో we have vocational courses ఉన్నాయి, ఇంకా ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి మనకి. కాకుంటే ఈ రెండు విషయాలే మనకి ఎంపీసీ బైపీసీ చూపించడం వల్ల పిల్లలు దాంట్లోకే వెళ్తున్నారు, లైఫ్ని నాశనం చేసుకుంటున్నారు. ఇవన్నీ కాకుండా ఇంకా చాలా అదర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అది మనం పేరెంట్స్కి తప్పకుండా చెప్పొచ్చు.